హాయ్ అండి, నేను మీ అనితా పూజారి. మెంతికూర పప్పు అయితే చేశానండి. దానికి తిరుగుమాత అయితే పెడుతున్నా. ఇదిగోండి, వేడివేడి అన్నం రెడీ అయ్యింది. ఈరోజు అయితే జేసీబీ వస్తుందంట చేనులోకి, చెట్లు పడ్డాయి క్లీన్ చేపించేకి. మా బావ మా ఆయన అయితే వెళ్ళారు. అన్నం క్యారీ పంపించమన్నారు, అందుకే పప్పు చేసి అన్నం చేశాను. మా అక్క అయితే ఉప్మా చేసింది టిఫిను. ఇదిగోండి, పప్పు అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు వస్తారు క్యారీ కనుబోయేకి. నేను మధ్యాహ్నానికి పప్పు అన్నం చేశాను. ఇప్పుడు టిఫిన్ అయితే మా అక్క అయితే చేసింది. నేనైతే అన్నం తింటున్నానండి. ఇదిగోండి వేడివేడి అన్నం. అన్నంలోకి నెయ్యి కాచుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి చిన్న గంటలోకైతే నెయ్యి వేసుకొని ఇలా అన్నం మీద పెట్టాను, అదే వేడ వేడవుతుందని. ఈరోజైతే చేనులోకి వెళ్దాం అనుకున్నా, కానీ బాబు ఉండాడని వెళ్ళలేదు. నేను ఇంతవరకు మా చేను చూడలేదండి. వెళ్దాం అనుకున్నా, కానీ మా ఆయన వద్దులే ఎందుకు అన్నాడు, అందుకే ఇంకా ఆగిపోవాల్సి వచ్చింది. ఇదిగోండి పప్పు వేసుకొని వేడివేడి పప్పు అన్నం అందులోకి నెయ్యి కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చాలా వేడిగా ఉందండి. మీరు భోంచేసారా? Okay, bye.